కమ్ముకొస్తున్న కాలుష్యం కోరల్లో చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం చెన్నంపల్లి వాసులు విలవిల్లాడుతున్నారు. కెమికల్ ఫ్యాక్టరీ వల్ల ప్రాణాపాయం గుప్పెట్లో పెట్టుకుని బతుకుతున్న చెన్నంపల్లి గ్రామస్తులు. చెన్నంపల్లిని చుట్టుముట్టిన విషవాయువులు, ఊపిరాడక ఇబ్బందులు పడుతున్న గ్రామస్తులు. రేణిగుంట మండలం గాజులమండ్యం పారిశ్రామిక వాడలో 100కు పైగా ఫార్మా కంపెనీలు, రసాయన వ్యర్థాలు, విషవాయువులు విడుదల చేస్తున్న ఫ్యాక్టరీలు, గ్రీన్ ట్రిబ్యునల్ నియమ నిబంధనలు పాటించని యాజమాన్యాలు, కరోనాతోనే కాక కాలుష్యంతో మరిన్ని బాధలు పడుతున్న చుట్టుపక్కల గ్రామాలు. ఎన్నిసార్లు వినతులు ఇచ్చినా పట్టించుకోలేని అధికారుల వైనం. రేణిగుంట మండలం గాజులమండ్యం ఎస్టేట్లో కెమికల్ ఫ్యాక్టరీలోని రసాయనాలు వ్యర్థాలను, వాయు కాలుష్యంతో ఉన్న నీటిని నక్కలేరు, ఎరుగుండ, చెన్నంపల్లి, కొత్త కాలువ, పెనుమల్లం, పెనుగడ్డం, మునగల పాల్యం మీదుగా ఈ వ్యర్థాలు స్వర్ణముఖి నదిలో కలుస్తున్నాయని, ఈ వ్యర్థాలను రాత్రిపూట వర్షం పడినప్పుడు విడుదల చేస్తున్నారని గ్రామస్తులు తెలిపారు.
కరోనా కంటే కూడా ఈ కెమికల్ గాలి పీల్చి ఊపిరాడిన పరిస్థితి ఎల్జీ పాలిమర్స్ విశాఖపట్నంలో జరిగింది ఈ మధ్యలో. అదే పరిస్థితి మా గ్రామము చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు చనిపోయే పరిస్థితి కూడా రాబోయే రోజుల్లో, రాబోయే రోజుల్లో కాదు, అతి దగ్గరలోనే కూడా ఉన్నది. దీన్ని మీరు మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. కూలంకుషంగా.
అలాగే నక్కలేరు ఏరులో మోటార్ బోర్లు వేసి రసాయనాలు వ్యర్థాలు అంతా భూమిలో ఇంకిపోయే విధంగా అక్కడక్కడ బోర్లు వేస్తున్నారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నమస్కారం, నా పేరు భువనేశ్వరి. చెన్నంపల్లి గ్రామంలో నేను వాలంటీర్గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం అంటే గాజుల మండ్యం ఇండస్ట్రియల్ ఏరియా నుంచి వచ్చే వేస్ట్ వాటర్ అంతా ఇక్కడ ఏట్లో వదిలేస్తూ ఉన్నారు, స్వర్ణముఖి నదిలో కలిపేస్తూ ఉన్నారు. దానివల్ల ఎక్కువ పొల్యూటెడ్ అవుతూ ఉన్నారు. ఎక్కువ సఫర్ అయ్యేది పీపుల్, ఎక్కువ చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు ఎక్కువ దానికి సఫర్ అవుతూ ఉన్నారు. చిన్నపిల్లలకైతే బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది, పెద్దవాళ్ళకి ర్యాషెస్, క్యాన్సరు ఇలాంటివి వస్తూ ఉన్నాయి. అంతేకాకుండా పొలాల్లో బోర్స్లో ఈ వాటర్ కలిసిపోయి సేమ్ బోర్లో వచ్చే వాటర్ కూడా డ్రైన్ వాటర్ లాగానే వస్తుంది. దానివల్ల ఒక ఎకరానికి 2 మూటలు తప్పించి అంతకుమించి ఎక్కువ పంట పండడం లేదు. దీనివల్ల దీని మీద ఏదైనా చర్య తీసుకొని మాకు న్యాయం చేయగలిగితే బాగుంటుంది.
ఆ చేపలన్నీ చనిపోయినాయి. అదే చెప్పాను, రైస్ వండితే కూడా ఎల్లో కలర్లో ఉంటుంది. సల్ఫ్యూరిక్ యాసిడ్ మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో యూరియాలో ఒక ఎల్లో ఇష్ కలర్లో ఉంటుంది ఆ రైస్ కూడా. కావాలంటే శాంపుల్ చూడొచ్చు మీరు కూడా, అది ప్రాబ్లం ఏం కాదు. అదే వాటర్ నోట్లో పోసుకుంటే అది ఎంత సాల్టీగా ఉంటుందంటే అసలు తాగకూడదు అనేసి బోర్ను కూడా బ్యాన్ చేశారు. అంత పొల్యూటెడ్ ఏరియాలో ఈ చెన్నంపల్లి గ్రామం ఉంది. ఈ ఊరు ఇంకా ఇదే జనరేషన్తో ముగిసిపోతుంది ఇలాగే డ్రైన్ వాటర్ వెళ్తూ ఉంటే. నెక్స్ట్ జనరేషన్ కంటూ ఇక్కడ ఒక గ్రామం ఉండేది అనేది కూడా తెలియదు. అధికారులు అంటే వాళ్ళు వాళ్ళు కుమ్మక్కయ్యి మధ్యలో చేతులు మార్పిడి జరిగి సైలెంట్ అయిపోతున్నారు. ఇక్కడికి వచ్చి ఒక్క అధికారి కూడా యాక్షన్ తీసుకున్న పాపాన్ని పోలేదు ఇంతవరకు.
పోయినాం కదా, దీంట్లో ఒకడు ఉంటాడు, ఎవరు నీకు తోడిపోయినాడు, నాకు తోడిపోయినాడు. వాడు ఏం చేస్తాడో గోడ వెనక గుర్తు చేసినాడు వాడు. ఈ ఊరు జనం వస్తున్నాడు అని చెప్పేసినాడు, గోడ వెనక గుర్తునేసినాడు. అవి బయటకు రాలా. మళ్ళీ రోడ్లోకి పోయి బస్సులు నిలేసేదానికి కూర్చునేసినాం అందరం పోయి. కూర్చునేస్తే అప్పుడు చూస్తే ఇంటి అనుకున్నాడు వీడు, వాడు గోడ వెనక. ఆడ పోయి వచ్చినాం కదా, తొడుక్కొని పోయాడు ఆ మనిషి. ఆ మనిషి రోడ్డు కట్టలేని వచ్చేసినాడు, మళ్ళీ గమనైపోయినాడు ఆ మనిషి. ఎవరు? రోసయ్య,
అవును.
జయరామరెడ్డి
వాళ్ళ అమ్ముడు.
నాయన ఏం చేస్తున్నాడు కలెక్టర్ కూడా?
కలెక్టర్ వచ్చి ఈ ఊర్లో ఉండాలా అని చెప్పావా? ఒక 2 రోజులు ఉంటేనే.
ఈ ఊర్లోనే ఉంటే తెలుస్తుంది ఆయన. ఎంతమంది ఊరు ఎంత ఇబ్బంది పడుతున్నారు నాయన నీళ్ళక.
మనకేం చేస్తాం, మామూలుగా కూడా మితంగా వచ్చే నీళ్ళల్లో కూడా మనము సబ్బేసి కడిగినా కూడా, ఆ నీళ్ళలో దిగిన సబ్బేసి కడిగినా కూడా స్మెల్ ఉంటుంది. కైలు కాడ ఫైర్ చేసేటప్పుడు ఒక్కోసారి ఆ స్మెల్ వచ్చిందంటే అదొక మత్తుగా, అదొక వికారంగా అనిపిస్తుంది మనసుకు కూడా. నైట్ కానీ అటువంటిప్పుడు ఈ గాలి కూడా ఇప్పుడు మాకు ఏటికి ఏడుకొచ్చి దగ్గర దగ్గర ఒక 50 మీటర్లు 100 మీటర్లు ఉంటుంది కాబట్టి ఆ స్మెల్ అప్పుడప్పుడు స్ప్రెడ్ అవుతుంటుంది. అందువల్ల మత్తుగా ఉంటుంది, మానసికంగా ఇది అనిపిస్తుంది. ఇప్పుడు సార్ ఇది కీనీరులో కలిసిపోయిన వాటర్ అనుకుంటే కూడా రిగ్ బోర్లు కూడా 100 ఫీట్స్ ఉన్నప్పుడు కూడా ఇది లూజ్ సాయిల్ వల్ల ఏం చేస్తుందంటే ఆ వాటర్ దీంట్లో దిగేసిన దానివల్ల 100-150 అడుగులు ఉన్నటువంటి కీనీరు కూడా, అది రిగ్ అంటే మేరీరు వాటర్ కూడా దీంట్లో పొల్యూటెడ్ అయ్యి పొలం దెబ్బతినేసినాయి. అందువల్ల నాకు 5 ఎకరాల పొలం ఉంటే కూడా మీరు రీసెంట్గా చూసినా కూడా ఇప్పుడు నేను అందుకనే నాకు 2 పశువులు ఉన్నాయి, అది జీవనోపాధి కోసం, దాని యొక్క పశువుల కోసం ఇప్పుడు నేను 1.5 ఎకరా పైరు చేస్తున్నాను, కొంత బీడు పెట్టేస్తున్నాను. ఇది 100-150 అడుగుల్లో కూడా ఇది మామూలుగా రిగ్ వాటర్ అంటే మామూలుగా మనం గట్టితనంలో వేసినటువంటి బోరు కదా, కఠినమైనటువంటి రాళ్లలో దిగేది కూడా అక్కడక్కడ లూప్ హోల్స్ ఉంటాయి, మెతువు. ఆ మెతువులో కూడా ఈ డ్రైవరు ఇది ఈ డ్రైనేజ్ వాటర్ ఆ మెతువులో దిగేసి నీకు పంచిత మారిగా వస్తుంది కలరు.
మల్లాది డ్రగ్స్, మరికొన్ని ఫ్యాక్టరీలు ఇలాంటి దారుణాలకు పాల్పడుతున్నారని చెన్నంపల్లి గ్రామస్తులు వాపోతున్నారు. గాజుల మన్యం ఎస్టేట్కు అతి దగ్గరగా ఉన్న గ్రామాల్లో చెన్నంపల్లి గ్రామం ఒకటి. 20 సంవత్సరాల క్రితం ఈ గ్రామం కూరగాయలు, పూలకు ప్రసిద్ధి. ప్రస్తుతం ఇప్పుడు ఆ పరిస్థితే లేదు. ఆ గ్రామంలో కూరగాయలు కొనాలన్నా వ్యాపారస్తులు, ప్రజలు భయపడిపోతున్నారు. ఈ గ్రామంలో 70% రైతులు వ్యవసాయం చేయడం లేదని, బయట కూలీ పనులకు వెళుతున్నారని తెలిపారు. స్థానికులకు 75% ఇవ్వవలసిన ఉపాధి అవకాశాన్ని కూడా గాజుల మండ్యం ఇండస్ట్రియల్ ఫ్యాక్టరీలు ఇవ్వడం లేదని గ్రామస్తులు పేర్కొన్నారు. కర్మాగారాల్లో విడుదల చేస్తున్న రసాయనాలు భూమిలో ఇంకిపోయి బోర్ మోటార్ వేస్తే నీరు ఎర్రగా దుర్వాసన వస్తుంది. కనీసం పంట దిగుబడి కూడా పూర్తిగా తగ్గిపోయిందన్నారు. ఈ కాలుష్యం వల్ల గ్రామస్తులకు చర్మ వ్యాధులు, కీళ్ల నొప్పులు, చిన్నపిల్లలకు పెరాలసిస్, కిడ్నీ, నరాల వంటి వ్యాధుల బారిన పడుతున్నారని స్థానికులు వాపోయారు.
ఏదైనా 10 ఫోటోలు పెట్టి మేపుకుందామంటే ఎండకు వచ్చి తాగుతాయి, చచ్చిపోతాం. ఆ మనుషులకు గడ దిగితే కాళ్ళంత వరవరలో గుళ్ళలు వేసిపోయేది, ఈ చాలకడ పోయేదానికి గడ ఇబ్బంది పడదు. ఆ మారి పరిస్థితి సార్ మాది. మేము 20 ఏళ్ళకి చెప్తానే ఉన్నాం. ఊడొచ్చిన ఫోటోలు తీసేది, చేసేది, పేపర్కి వేసేది, దానివల్ల మేపుతున్నారు అన్నమాట. దాని నాలుగు మేపి రేతి రేతిరి పంపు చేస్తారు, ప్రతి ఒక్కరు చేస్తూనే ఉన్నారు. కెమికల్ ఫ్యాక్టరీలన్నీ అది ఆడుకుంటున్నారు. ఎంతమంది పోయినా కూడా
ఈ వ్యవసాయం అనేది ఈ పొల్యూషన్ వాటర్ నుంచి కనీసం ఒక 60-70 ఎకరాల వరకు అసలు కనీసం వరి పంట కూడా పండకుండా భూసారం నిర్వీర్యం అయిపోయింది. దీని నిర్వీర్యం అయిపోయింది. దీన్ని ఎత్తిపోయి కల్టివేషన్ డిపార్ట్మెంట్ కూడా దాన్ని వెరిఫై చేయడం కూడా జరిగింది. దీన్ని ఈ వాటర్ వల్ల మీకంతా వ్యవసాయం కాదు, దీనివల్ల పంటలు పండడం కూడా వేస్ట్ అనేసి వాళ్ళు నిర్ధారించి లెటర్లు కూడా ఇవ్వడం కూడా జరిగింది. కానీ దీన్ని ఈ రిపోర్ట్లు కూడా పొల్యూషన్ డిపార్ట్మెంట్ కూడా పెట్టడం జరిగింది. పెట్టినా కూడా ఎటువంటి చర్యలు లేదు. ఎందుకంటే ఇది ఇండస్ట్రీలకి వీళ్ళకంతా ఇప్పుడు మేము మీకు విన్నవిస్తున్నాం, ఇది ఇండస్ట్రీలకి వాళ్ళ కుమ్మక్క అయిపోయి దీని గురించి పట్టించుకునే నాదుడే లేదు. కేవలం ఇది అడ్వర్టైజ్మెంట్ కోసమే ఉపయోగిస్తున్నారే తప్ప దేని వల్ల ఉపయోగించరు, జనాలను ఉపయోగపడే పని దీని గురించి ఎవరు పట్టించుకోలేదు. దీని గురించి వ్యవసాయమే కాదు, పాడి పరిశ్రమ కాదు, ఈ గొర్రెల పెంపకమే కాదు, మేకల పెంపకమే కాదు, అన్నీ నిర్వీర్యం అయిపోయినాయి. కేవలం ఏదో ఫ్యాక్టరీలో పోయి పని కూలి నాలి చేసి బతుకుతూ జీవనాధారం గడుపుతున్నాం. అంత దుర్భరిత స్థితి ఈ పక్కన విలేజ్లు బాధపడుతూ జీవనం గడుపుతున్నాం అని మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ తెలియజేస్తున్నాం. దీన్ని మంచి మనసుతో మీరు చర్య తీసుకుని మాకు ఈ పొల్యూషన్ వాటర్ రాకుండా వ్యవసాయానికి సంబంధించిన నీరు వచ్చే విధంగా మాకు తోడ్పడాలని అనేక మా ఏడుకొండల స్వామిని ప్రార్థిస్తూ మీకు నమస్కరించి మేము విన్నవించుకుంటున్నాం. మరి ఇదేమిటంటే ఈ వాటర్ వలన మేము కనీసం తాగడానికి నీళ్లు కూడా పనికిరాకుండా పోతున్నాయి. దానివల్ల మాకు ప్లాంట్ పెట్టి ఆ ప్లాంట్లో నీళ్ళు కూడా అది ఒక తీవ్రంగా వాటర్ అయిపోయింది. బాగా చర్మ వ్యాధులు వస్తున్నాయి. ఏమైనా ఎప్పుడు చూసినా దగ్గు, ఈ శ్వాసకి అనేక విధాలుగా చాలా మంది జబ్బులతో కూడా పడిపోయి ఎప్పుడు ఇరువురం పామనపేట ఇడికి గవర్నమెంట్ హాస్పిటల్కి ఇడికి తిరుగుతానే ఉన్నారు జనాలు. ఎవరు మేము ఆరోగ్యంగా ఉన్నాము అనే ఒక కాన్ఫిడెన్స్తో ఎవరు ఈ చుట్టుపక్కల జనాలు లేరు. ఇది వాస్తవం. దీన్ని గమనించి మీరు చర్య తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
సుబ్రహ్మణ్యం సార్, సుబ్రహ్మణ్యం రెడ్డి, చెన్నంపల్లి మాది. మా పొలం ఏటి పక్కనే. ఇది 5 సంవత్సరాలుగా ఈ కై ఏరకు పైరు పెట్టిందిలే.
ఏటిగడ్డని
చేసి చేసి వదిలేస్తున్నాం. ఏం ఇది పెట్టుబడి పొడుస్తాం. అది ఏం చేయాలా? ఈ దీనికాడ ఏ కొలికి లేనివాడు పోయి డబ్బులు పెట్టుకొచ్చుకున్నాడు. ఏ ఊరికి ఏం సంబంధం ఉండదు. వాడు పోతాడు, ఆడు కూర్చుంటాడు, వాడికి ఏదో తెలిసింటే మాట్లాడతాడు డబ్బులు. సార్ ఇప్పుడు వ్యవసాయం ఇప్పుడు నీళ్ళు వచ్చి 3 రోజులు అయింది సార్. 3 రోజుల నుండి చేపలంతా చచ్చిపోయి గబ్బు కొట్టుకున్నది ఇక్కడ. వాసన అంటే చిన్న వాసన కాదు. మేము పాపలను పట్టి నడిచిపోవాలంటే గుడ్డ కప్పుకొని పోవాల్సింది మూతికి. ఆ విధంగా మా పరిస్థితి. ఏదో దీన్ని ఎవరు ఏం చేయగలుగుతారో అనేది మాకు అర్థం కాల. ఎవరేం చేయడంలే. హైదరాబాద్ లెవెల్లో 15 రోజులు తిరిగాం. ఏం చేస్తావా? తిరిగి ఏం సుఖమా?
ఈ నీళ్లు గొర్రెలు అవి తాగితే పరిస్థితి ఎలా ఉంటుందిరా?
అయిపోతుంది సార్. అది డమాల్ తాగకుండా పోయింది, బతుకుతుంది. తాగిందంటే అయిపోయింది. అది ఏం లేదు సార్. కూలి చేసుకుంటున్నాం, వ్యవసాయం మనిషి కూలి చేసుకుంటున్నాం. ఏం చేసి ఇంక వయసు అయిపోయింది. ఈ కూలి పోయి చేసుకునే దగ్గర శక్తిలే. నువ్వు మన ఇంటికాడ పడి ఉండే, ఇంటికాడ వాళ్ళ దగ్గర తిట్టు తింటా, అన్నం రోజు తింటా. అది కీళ్ళు నొప్పులు, ఒళ్ళు నవ్వులు అన్నీ ఉన్నాయి సార్ ఊళ్ళో. ఒకరికి కాదు, నాకేం ఉన్నాయి అసలు మొక్కలు వచ్చి. నేను ఇప్పుడు దూరంగా నడవలేకుండా పోతాను పాప బయటికి. నడవలేకుండా యాడిసిన వచ్చేసాను కూడా చేత పట్టుకొచ్చిన. ఏం చేస్తావా? అట్లా పరిస్థితి. నేను ఎవడు ఏం చేసేది?
భారీ వర్షాలు పడినప్పుడు వర్షపు నీటిలో వచ్చే చేపలు ఈ నక్కలవాగులో కలిసి వాటర్ పొల్యూషన్ వల్ల చనిపోవడం జరుగుతుందని పొల్యూషన్ బోర్డు అధికారుల దృష్టికి మా బాధలు మొరపెట్టుకున్నా, విన్నవించుకున్నా పట్టించుకున్న వారే లేరని గ్రామస్తులు తెలిపారు. పారిశ్రామికవేత్తలతో చేతులు కలిపి సంబంధం లేని అత్తూరు, నల్లపాలెం, కల్లూరు గ్రామస్తుల చేత సంతకాలు చేయించుకొని ఇక్కడ ఎయిర్, గ్రౌండ్ పొల్యూషన్ లేదంటూ అధికారులు గాజుల మండ్యం ఇండస్ట్రియల్ కంపెనీలకు వత్తాసు పలుకుతున్నారని గ్రామస్తులు వాపోయారు. జిల్లా కలెక్టర్ ఒకరోజు మా గ్రామాన్ని సందర్శించి ఒకరోజు నిద్రించాలని గ్రామస్తులు వేడుకుంటున్నారు. జిల్లా అధికారులు కాలుష్య నియంత్రణ మండలి పూర్తి వివరాలు తెలుసుకొని కాలుష్యం విడుదల చేస్తున్న కంపెనీలపైన కఠిన చర్యలు తీసుకోవాలని, లేదంటే మా ప్రాణాలు గాల్లో కలిసిపోయే పరిస్థితులు ఏర్పడుతున్నాయి అంటూ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మాది చెన్నంపల్లి. 28 ఏళ్ళుగా కాపురం చేస్తా ఉన్నాం ఈ ఊర్లోకి వచ్చి. మేము వచ్చిన మొదలుకొని ఇదే ప్రాబ్లంతోనే ఏగలాడుతూ ఉన్నాం. గాలిమన్నం ఎస్టేట్లో ఉండే ఫ్యాక్టరీలో గుండా మాకు వచ్చే ఆ పొల్యూషన్ ప్రాబ్లము, సాయంత్రం అయితే దోమలు, స్మెల్ పీల్చలేకుండా చచ్చిపోతా ఉన్నాం. కొద్ది రోజులకు ఊరనేదే లేకుండా ఏమైపోతుందో కూడా తెలియటం లేదు. మనుషులు ఉండరు, అడవిలాగా తయారైపోతుంది. ఆ ఊరు అనేది ఉందా అనేసి అనే లెక్కతో వచ్చేస్తుంది. జంతువులు కూడా ఉండవు ఇలా ఉంటే. ఆ స్మెల్కి తాగే నీళ్లు, ఊర్లోకి వచ్చే నీళ్లు, బోర్లలో అయినా అదే ప్రాబ్లము. పైర్లు పెట్టుకోవాలన్నా పైరు పెట్టుకోలేకుండా పోతా ఉన్నాము. బయట ఏదన్నా పనులు కన్నా పోయి చేసుకుందామంటే ఎవరైనా పైర్లో పెడితేనే కదా మనం పోయి పనులు చేసుకునేదానికైనా. వ్యవసాయాలు చేసుకోలేకుండా పోతున్నాం, తాగేదానికి నీళ్లు లేకుండా పాపానాయుడుపేట నుంచి తెప్పించుకొని తాగుతా ఉన్నాం ఇప్పుడు నీళ్లు. ఆ పొల్యూషన్ ప్రాబ్లం వల్ల తనకలాడుకుంటున్నాం. పిల్లలు పోవాలన్నా ఇబ్బందిగా ఉంది, స్కూల్కి పోవాలన్నా ఇది. ఆ నీళ్ళల్లో దిగితే దద్దులు దద్దులుగా లేసిపోవడం, అలర్జీ లాగా వచ్చేసి గుల్లలు గుల్లలుగా లేసిపోతా ఉన్నాయి. విపరీతంగా డబ్బులు, జలుబులు, మూడు మూడు రోజులకి జలుబులు, జ్వరాలు, హాస్పిటల్ పాలైపోతా ఉన్నాం. చాలా ఇబ్బంది పడిపోతున్నాం. మాకు ఎప్పుడు ఆ పొల్యూషన్ ప్రాబ్లం తగ్గుతుందో, మేము ఎప్పుడు బాగుపడతాం. కొద్ది రోజులకి ఈ పిల్లోళ్ళు ఏది ఊరనేదే లేకుండా వలస వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోవాల్సిందే వస్తూ ఉంది. వచ్చే ప్రభుత్వం అన్నా మారుతుంది, వచ్చే ప్రభుత్వం మారుస్తారు, వచ్చే ప్రభుత్వం మారుస్తారు అని కొట్టుకుంటానే ఉన్నాం. ఏ ప్రభుత్వం వచ్చినా అనేది ఒకటే, కానీ తిరిగి మా ముఖాలు చూసేదిలా మమ్మల్ని పట్టించుకునే నాదుడు లేదు. ఎవరితో పోయి చెప్పుకోను మేము, ఎవరితో పెట్టుకుందామా? ఆ స్మెల్ అదే ఎక్కువ, మీ జలుబులు, జ్వరాలు, కీళ్ళు నొప్పులు, జ్వరాలు ఇవే ఎక్కువ అయిపోతా ఉన్నాయి. అవి ఊపిరితిత్తులలో ఇదిలాగా అయిపోతా ఉంది, ఏడపోయినా అదేలాగా అయిపోతా ఉంది. అనారోగ్య పాలైపోతా ఉన్నాం మేము ప్రతి ఒక్కరు. ఆ కీళ్ళు నొప్పులతో, కాళ్ళు నొప్పులతో, జ్వరాలు, జలుబులతో పిల్లోళ్ళకి అదే పరిస్థితి, పెద్దోళ్ళకి అదే పరిస్థితి. కొద్ది రోజులకి ఎవరు ఉంటారు? అటువంటి అప్పుడు మేము ఎక్కడన్నా ఇంక వలసలాగా వెళ్ళిపోయి ఏడన్నా బతుక్కోవాల్సిందే. అట్టనే ఏడన్నా చూపిస్తే మేము వలసలాగా వెళ్ళిపోతాం వాళ్ళు పుణ్యమా అనేసి అని. ఇంక ఇలాంటి ప్రభుత్వాన్ని పెట్టుకొని మేము ఏం చేసుకోవాలి? ఎవరితో మొరపెట్టుకోవాలా? వచ్చినప్పుడు అంతా కొట్టుకుంటానే ఉన్నాం. వచ్చిన ప్రభుత్వం అంతా మేము ఇదేలాగా కొట్టుకుంటా ఉన్నాం. పోవాలన్నా అదే పరిస్థితి. ఒకవేళ ప్రెగ్నెంట్గా ఉండి పోవాలన్నా కూడా వాళ్ళని చచ్చిన శవాల్లాగా మంచాలలో వేసుకొని నలుగురు నాలుగు పక్కలు మోసుకొని పోతా ఉన్నాం.
మాది చెన్నంపల్లి. మాకు ఏరు సప్లీలే, పిల్లకాయలు చదువు, వాళ్ళు పాను రాను, వ్యాన్లు గీన్లు వచ్చేదానికి. ఈ ముసలోళ్ళకి ఈ మాకు పాను రాను, మాకు జ్వరాలు వస్తే ఏం వచ్చినా మేము పోలేక రాలేక చచ్చిపోతాము. జ్వరాలు వచ్చి.